కాపునాడు జిల్లా కమిటీని ప్రకటించిన కాపునాడు జిల్లా అధ్యక్షులు హనుమంతరావు. నెల్లూరు నెల్లూరు జిల్లా కాపునాడు నూతన జిల్లా కమిటీని కాపునాడు జిల్లా అధ్యక్షులు సంపతి హనుమంతరావు ప్రకటించారు. నెల్లూరు నగరంలోని స్థానిక చేపల మార్కెట్ ప్రాంతంలో ఉన్న నూతన ప్రెస్ క్లబ్ నందు సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాపునాడు జిల్లా అధ్యక్షులు సంపతి హనుమంతరావు మాట్లాడుతూ.
ఈరోజు ఇక్కడ ముఖ్యమైన సమావేశం జరగడానికి ముఖ్యమైన సందర్భం ఏంటంటే, ఈరోజు కాపునాడు జాతీయ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం గారు నెల్లూరు పార్లమెంటరీ కాపునాడు టీంని వేయడం జరిగింది. అందులో భాగంగా రూరల్ నియోజకవర్గానికి నన్ను అధ్యక్షుడిగా చేయడం జరిగింది. అందులో ఆ బాధ్యతను ఈరోజు స్వీకరిస్తూ తద్వారా రూరల్ నియోజకవర్గంలో ఉన్న కాపులందరినీ ఐక్యంగా ఒకే తాటి మీద తీసుకొచ్చి కాపుల యొక్క ఐక్యత ఏందనేది నెల్లూరు రూరల్తో పాటు నెల్లూరు టౌను, అట్లానే నెల్లూరు పార్లమెంట్లో ఉన్న ఏడు నియోజకవర్గాలను కూడా కాపునాడు యొక్క ఏమేమి చేస్తాం కార్యక్రమాలన్నీ కూడా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో మీటింగ్లు ఏర్పాటు చేస్తూ కాపుల్ని బలోపేతం చేస్తూ, ఇందాక హనుమంతరావు అని చెప్పినట్టు కాపుల్ని బీసీలో చేర్చడానికి ప్రధాన ఎజెండా జెండా కూడా ఇదే మాది. అందరూ కూడా కాపులందరూ కూడా కలిసికట్టుగా రండి. ఇప్పుడు ఏదో ఎలక్షన్ వస్తున్నాయి, ఎలక్షన్లో ఒక నాయకుడి కింద పనిచేసి టైం గడిపేద్దామని కాకుండా మనకంటూ ఒక గుర్తింపును మనం తెచ్చుకుందాం. ఈ జిల్లాలో కాపులకి ఓట్ బ్యాంకింగ్ చాలా ముఖ్యమైన ఉంది. నెల్లూరు టౌన్లో అయితేనేమి, నెల్లూరు రూరల్ అయితేనేమి, ఆ ఓట్ల వరకే పరిమితం కాకుండా మన వంటూ ఒక శక్తిగా ఎదుగుదాం. కాపుల్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్దాం. కాపు సోదరులకు సోదరీమణులందరికీ కూడా నా యొక్క విన్నపం, ఈ రోజు నుంచి మీ అందరి దగ్గరికి మేమందరం వస్తాము. కలిసికట్టుగా నెల్లూరు రూరల్, నెల్లూరు టౌన్, అట్లానే నెల్లూరు పార్లమెంట్ సంబంధించిన ఏడు నియోజకవర్గాల్లో కూడా మనం మంచి కార్యక్రమం చేద్దాము. అతి త్వరలో కూడా నెల్లూరు హెడ్ క్వార్టర్లో కూడా కాపు సంబంధించిన పిల్ల పిల్లకాయలందరికీ కూడా వేరే వేరే ఊర్లో నుంచి వచ్చి ఇక్కడ హాస్టల్ సదుపాయం లేని వాళ్ళకి ఒక హాస్టల్ కూడా ఏర్పాటు చేయడానికి సుబ్బారావు గారితో మాట్లాడినప్పుడు చెప్పారనమాట. మీరు కంపల్సరీగా నెల్లూరు టౌన్ పరిధిలో ఒక హాస్టల్ కూడా ఏర్పాటు చేసి కాపు పిల్లలందరినీ కూడా చదువుకి దగ్గరగా తీసుకొచ్చి వాళ్ళకి భోజన సదుపాయము, హాస్టల్ సదుపాయం కల్పించి మంచి కాలేజీలో, మంచి స్కూల్లో వాళ్ళని చదివించి మనం ఇక్కడ నుంచే ఈ యొక్క ప్రధాన జెండా ఏంటంటే మా యొక్క సుబ్రహ్మణ్యం గారు చెప్పింది, కాపు బిడ్డలను మంచి విద్యావంతులుగా తీర్చిదిద్దడంలో ఫస్ట్ మా యొక్క ఈ యొక్క బో బోర్డు మన ఈ కాపునాడు పార్లమెంటరీ విభాగం సంబంధించిన ప్రధాన అజెండాగా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
అధ్యక్షుడు దార్ల సుబ్రహ్మణ్యం గారు ఆయన మన హనుమంతరావు గారు జిల్లా అధ్యక్షులు, వీళ్ళిద్దరూ కూడా మిగతా యూత్ని, మహిళల్ని అందరినీ ఒకటి చేసి మన కాపునాడు కులస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏ విధంగా మనం సహాయపడగలమో, వాళ్ళని ఏ విధంగా ఒక రాజకీయ రంగంలో కాదు అన్ని రంగాలలో కూడా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని మా యువత కమిటీ అందరం కలిసి మేమందరము ముందుకు తీసుకెళ్తామని, అలాగే త్వరలో పెద్ద మహాసభ ఒకటి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
నాటి ముఖ్య కార్యక్రమం ఏంటంటే, జాతీయ కాపునాడు అధ్యక్షులు దాడ సుబ్రహ్మణ్యం గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లా కాపునాడు కమిటీని నియమించడం జరిగింది. ఈ కమిటీలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉమ్మడి కొండలరావు గారు, యువ కాపునాడు అధ్యక్షుడిగా పసుపులేటి సందీప్ గారు, నగర అధ్యక్షులుగా ఆకుల హనుమంతరావు గారు, రూరల్ నియోజకవర్గ అధ్యక్షులుగా అలరి విజయ్ కుమార్ గారు, మహిళా అధ్యక్షులుగా బివి లక్ష్మి గారు, నగర మహిళా అధ్యక్షులుగా సుశీలమ్మ గారు, నగర ప్రధాన కార్యదర్శిగా పసుపులేటి మల్లికార్జున గారు, యువ కాపునాడు ప్రధాన కార్యదర్శిగా అక్కిశెట్టి సీతాబాబు గారు, నగర మహిళా కార్యదర్శిగా బొమ్మిశెట్టి రాజమ్మ గారు నియమించడమైంది. ఈ సందర్భంగా మా డిమాండ్లు రెండేనండి. ఒకటి, కాపు బలిజ తెలంగాణ బీసీలో చేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ నెలాఖరులో భారీ స్థాయిలో జిల్లా కాపు బలిజ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. దానికి మంత్రులు, మాజీ మంత్రులు, శాసనసభ్యులు హాజరవుతారు. అది తేదీని తొందరలో మేము తెలియజేస్తాం.